హలో అందరికీ, ఎలా ఉన్నారు? Welcome to my channel Vanaja Creations. Last time ఈ స్టీల్ కప్స్ చూపించాను కదా డీమార్ట్లో. సో వీటిలో చాయ్ తాగితే వేడవుతుందండి, హ్యాండిల్ కూడా వేడవుతుంది. సో దానికి రీప్లేస్మెంట్లో ఇలా వచ్చాయండి కొత్తగా. సిలికాన్తో హ్యాండిల్ వచ్చింది, కాలదన్నమాట. ఇంకా మనకి థర్టీ నైన్ అండి ఏ గ్లాస్ అయినా. ఫిఫ్టీ నైన్ అయితే ఆఫర్లో థర్టీ నైన్కి వస్తుంది మనకి. జస్ట్ టూ కలర్స్ ఉన్నాయి, రెడ్ అండ్ లోపల స్టీలే ఉంటుంది, చుట్టూ హ్యాండిల్ కాలకుండా పట్టుకోవడానికి అంతే. థర్టీ నైన్ రూపీస్ ఇది. రెడ్ అండ్ గ్రీన్ కలర్లో ఉంది. ఇవేమో లాస్ట్ టైం ఈ టీ కప్స్. ఇది వీటి ప్రైస్ ఫిఫ్టీ నైన్ అండి. ఎయిటీ నైన్వి ఫిఫ్టీ నైన్కి వస్తున్నాయి. చాలామంది కంప్లైంట్ ఇచ్చుంటారు, మేబీ అందుకే ఇలా వస్తుంది, చేయి కాలుతుందని. ఇవేమో టీ గ్లాస్ పైన పెట్టే ప్లేట్స్ అండి. Each plate fifteen rupees. కొంచెం పెద్ద సైజు ఇది. ఎంత మందంగా ఉందంటే క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇది ఫార్టీ నైన్ రూపీస్. చాలా మందంగా ఉంది. అండ్ టిఫిన్ ప్లేట్స్ కూడా మంచి క్వాలిటీ ఉన్నాయండి. ఇది వన్ ట్వంటీ నైన్ రూపీస్ అండి. వన్ సెవెంటీ నైన్ది వన్ ట్వంటీ నైన్. ఎంత మందంగా ఉందంటే గట్టిగా ఉంది స్టీల్ కూడా. ఇలాంటివి తీసుకుంటే చాలా ఎక్కువ రోజులు వస్తాయి. ఇది భలే నచ్చిందండి నాకు టిఫిన్ బాక్స్. ఎంత పతలాగా ఉంది కదా, మంచిగా రెండు మూడు కూడా పెట్టుకొని పోవచ్చు బాక్సులు. నైంటీ నైన్ రూపీస్ అండి దానికి. నెక్స్ట్ ఇది ఇంకో టిఫిన్ బాక్స్. ఇది వన్ ట్వంటీ నైన్ రూపీస్. పెద్ద సైజులో ఉంది. స్టీల్ కూడా చాలా మంచి క్వాలిటీలో ఉందండి. క్యాప్ కూడా నేను తీసి చూసాను, మంచిగానే ఉంది. ఇది వన్ సెవెంటీ నైన్, కొంచెం పెద్ద సైజు. ఇవి గోల్డ్ ప్లేటింగ్తో వచ్చిన స్టీల్ వాటర్ బాటిల్సే. లోపల స్టీలే ఉంటుంది, పైన మట్టుకు గోల్డ్ కలర్లో ఉంటుంది. ఇవి టూ ఫార్టీ నైన్ అండి, చిన్న సైజువి. ఇక్కడ కనిపిస్తున్న పెద్ద సైజు వచ్చేసి టూ నైంటీ నైన్ అండి. సేమ్ అంతే, లోపల స్టీల్ ఉంటుంది, పైన మాత్రమే గోల్డ్ కలర్ అన్నమాట. అక్కడ పక్కకి స్టీల్ ఉన్నాయి కదా, లాస్ట్ టైం ఇవి ఉండే, ఇప్పుడు ఇవి గోల్డ్ కలర్వి కొత్తగా వచ్చాయి. నెక్స్ట్ ఇది ఇడ్లీ కుక్కర్ అండి. Three two plate idli cooker అంటే ఒక దాంట్లో సిక్స్ సిక్స్ ట్వెల్వ్ వస్తాయి. ఇది ఒక ప్లేట్, ఇది ఒక ప్లేట్ అంతే. లోపల ఇలా ఉంటుంది. కొన్ని వాటర్ వేసేసుకొని మనం ఇడ్లీ పెట్టుకోవడం. చూడ్డానికి చాలా అంటే చాలా క్లాసీగా ఉంది, మంచిగా ఉంది కదా, క్యూట్గా. చిన్న ఫ్యామిలీకి అయితే సరిపోతుందండి. ట్వెల్వ్ ఇడ్లీస్, ఫోర్ ఈచ్ అంటే త్రీ పర్సన్స్ ఉన్న ఫ్యామిలీకి సరిపోద్ది. దీని ప్రైస్ త్రీ ఫార్టీ నైన్. ఇప్పుడు కొత్తగా నైంటీ నైన్ బ్యాగ్స్ అమ్ముతున్నారండి. ఏ బ్యాగ్ అయినా నైంటీ నైన్ రూపీసే. చాలా మందంగా ఉంది cloth. Thank you for watching అండి. Have a great day. Bye bye. Take care.